నల్గొండ జిల్లా వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలో జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా పలువురు మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శాలువతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం ప్రపంచంలో మహిళలు అన్ని రంగాలలో దూసుకుపోతున్నారని, కొన్ని సందర్భాలలో పురుషులు చేయలేని సాహసాలు కూడా మహిళలు చేస్తున్నారని, అలాగే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగించారని, అలాగే స్వయం సహాయక సంఘాలలో వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారని, మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్లు కేటాయించడం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం, గృహలక్ష్మి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తుండడం, రవాణా రంగంలో కూడా దూసుకుపోవడానికి ఆర్టీసీ బస్సులు మహిళా సంఘాలకు ఇవ్వడం, ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుందని, రాబోయే రోజులలో కూడా మహిళలు కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నులా ఉండాలని వారు కోరారు.
ఏం బాధలేదు కానీ సరస్వతి అనేది మన జీవితాంతం జీవితంతో పోద్ది. ఇవాళ ఒక గ- ఉద్యోగస్తుడు కానీ ఒక ఇండస్ట్రియలిస్ట్ కానీ వాళ్ళు ఏం చేసుకోవాలనేది పురుషుంది ఉంటుంది. కాబట్టి ఈ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఘనంగా నిర్వహిస్తుంది. ఇవాళ ఇంకో ఏడు వేల ప- పదిహేను వేల అంగన్వాడీ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ వివిధ అదేవిధంగా మహిళా సంఘ అదే- అదేవిధంగా బొడ్డు అదేవిధంగా అవరెండ కవిత విఓ వన్ కొండపల్లి మేడం అవిరెండ్ల బొల్లెద్దు రేణుక. ఈరోజు శెట్టిపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని గ్రామ పంచాయతీ దగ్గర ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మా గ్రామంలో జరగటం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు, సోలారు, అదేవిధంగా రెండు లక్షల రూపాయల మాఫీ, గ్యాసు మరియు అద్దె బస్సులు మహిళా సంఘాలకు ఇవ్వటం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే అది సాహసతపైన నిర్ణయం. అదేవిధంగా పదిహేను వేల అంగన్వాడీ పోస్టులు ఈరోజు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించబోతుండు. పది లక్షల
రోజు శెట్టిపాలెం గ్రామనందు మహిళా దినోత్సవం జరుపుకోవడం, మహిళలు కూడా చాలా ఉత్సాహంతో ఈరోజు హైదరాబాదు మా పేరెంట్స్ గ్రౌండ్లో జరిగే మీటింగ్ కూడా మా ఒక విలేజ్ నుంచే సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై మంది మహిళలు ఆసక్తికరంగా వెళ్ళారు. ఇక్కడ మేము చెప్పే కంటే ప్రతి మహిళ పక్క కుటుంబాలకు, నాలుగు కుటుంబాలకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు మా వాళ్ళే ప్రచారంలో మహిళలే ముందున్నారు. చేపట్టి వాళ్ళకు మేము ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మహిళలకు రుణపడి ఉంటుందని మేము మా శెట్టిపాలెం గ్రామ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు శెట్టిపాలెం గ్రామంలో జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శెట్టిపాలెం గ్రామంలో ఎంపీటీసీ పల్లవీర గారి ఆధ్వర్యంలో పల్లెంకట అధ్యక్ష అధ్యక్షతన మహిళా సంఘాలకు మరియు ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లకి మరియు గ్రామ పంచాయతీలో స్వీపర్ పనిచేసేటటువంటి మహిళలకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరికీ మన రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. విజయవంతంగా దాన్ని నడుస్తుంది. దానికి సందర్భంగా ఈరోజు మా శెట్టిపాలెం గ్రామంలో చాలా విజయవంతం చేసినటువంటి మహిళమ్మలకు మరియు శెట్టిపాలెం గ్రామ రాజకీయ నాయకులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
యొక్క సభను ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మమ్మలను మహిళా దినోత్సవం సందర్భంగా మమ్మల్ని అందరినీ మరి మహిళలను మరి గుర్తుంచుకొని ఈ యొక్క సభను ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎంతగానో మరి గ్రామ పెద్దలందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మమ్మల్ని గుర్తించి సన్మానించినందుకు వాళ్లకు మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మహిళలందరము ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే అది మేము మా తల్లిదండ్రులు దాన్ని బట్టి మాత్రమే మేము ఈ స్థాయి.
ప- పదిహేను వేల అంగన్వాడీ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ వివిధ మన స- గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ప్రకటిస్తారని చెప్తారు. ప్రతి దాంట్లో ఇందిరమ్మ ఇల్లు అయితేంది, ఇందిరమ్మ గ్యాస్ అయితేంది, రేపు వచ్చే పదిహేను వేల రూపాయలు అయితేంది, ఏ పథకమైనా రేవంత్ అన్న ఖచ్చితంగా మహిళలకు ఇస్తాడు. మన గ్రామానికి మీ అందరి సహకారం ఉంటే కొన్ని వర్క్ చేసే ఉన్నాయి, అవి చేస్తాము. ఏదైనా శిక్షణ ప్రోత్సాహం ఇంకా ఐదేళ్ళు ఇంకా పదేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ మన గ్రామంలో ఎవరైనా మాట్లాడదలుచుకుంటే.
మరి యొక్క సభను ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మమ్మలను మహిళా దినోత్సవం సందర్భంగా మమ్మల్ని అందరినీ.